అతి తక్కువ ఫీజుతో కోచింగ్ ఇస్తూ మీ గవర్నమెంట్ ఉద్యోగం కలని నిజం చేస్తుంది LACE Academy.
ఐటీలో ఉన్న వాళ్ళు వేరే గవర్నమెంట్ జాబ్స్ కానీ ఇంకేదైనా క్రాక్ చేయడం ఈజీయేనా? దానికి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
ఏ పర్సన్ అయినా గ్రాడ్యుయేట్ అయ్యి థర్టీ ఇయర్స్ లోపల, అంటే తన ఏజ్ లిమిట్ లోపల ఉన్న వాళ్ళు ఒక్క ఎయిట్ మంత్స్ తనకి తను ఇచ్చుకోగలిగితే డెఫినెట్గా ఎగ్జామ్ క్రాక్ చేయడం అనేది పాసిబుల్. ఒకప్పుడు థర్డ్ ఇయర్లో వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు మా LACE Academy లో ఉన్న నాకు సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే majority of students were coming are from first year. Third year degree final ఇయర్కి వచ్చేసరికి నేను గవర్నమెంట్ జాబ్ తెచ్చేసుకుని ఉంటాను సార్, ఇక్కడ డిగ్రీ తీసుకుంటాను, అక్కడ జాబ్లో జాయిన్ అయిపోతాను. So actually they are thinking advance. So ఇప్పుడు మీ దగ్గర ఇక్కడికి వచ్చాక ఇక్కడ మెయిన్ అడ్డంకి ఏంటంటే నేను ఓపెన్ కేటగిరీ కదా, O B C which is very nearly equal, వాళ్ళకి పెద్ద తేడా ఉండదు. మీరు ఐఆర్సిటీసీ వెబ్సైట్ ఓపెన్ చేశారు, రైల్వే టికెట్ మీ ఇంట్లో ఆరు మంది వెళ్ళాలి, మీ రిజర్వేషన్ ఆరు బర్తులు దొరకాలని చూస్తారా, మీతో పాటు పోరాడుతున్న ఆరు లక్షల మంది గురించి ఆలోచిస్తారా?
ఆరు.
మీ ఆరు బెర్తులు దొరికితే మీరు వెళ్ళిపోవచ్చు కదా, మీ కాకుండా మిగతా బర్తులన్నీ ఖాళీగా ఉండాలని మీరు కోరుకుంటారా? నేను అదే అంట, మీ బెర్త్ మీకు దొరికిందా లేదా, దానికోసం నువ్వు ఎంత కష్టపడాలి, దానికి మేము గైడ్ చేస్తాం.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ఈ రోజుల్లో బీటెక్ చదివారు అంటే జాబ్ అనేది ఐటీలో మాత్రం చేయాలా, వేరే జాబ్స్ ఏం చేయలేమా? మరీ ముఖ్యంగా ఐటీలోకి వెళ్ళే అక్కడ రిసెషన్ వల్ల జాబులు తీసేస్తారని ఒక భయం, ఆరు వేల మందిని ఒకేసారి తీసేసిన టీసీఎస్ అని ఇలాంటి వార్తలు వింటూనే ఉన్నాం. ఇది ఎంతవరకు నిజమని తెలుసుకోకుండా కంటే ముఖ్యంగా మనం alternative safe and secure job కోసం ఎందుకు ట్రై చేయట్లేదు, దీని గురించి ఎన్నో విషయాలు తెలియజేయబోతున్నారు LACE Academy chairman and founder and Narasimha గారు. Let's go to the episode. నమస్కారం సార్.
నమస్తే అండి.
సింపుల్ క్వశ్చన్ సార్, బీటెక్ చేసిన వాళ్ళు, ఆల్రెడీ జాబులు చేస్తున్న వాళ్ళు ఇద్దరు కూడా ఒక సేఫ్ లైఫ్ కోసమే నాలుగు సంవత్సరాలు చదివాం, బట్ సేఫ్ లైఫ్ మాకు దొరకలేదు. ఒక జాబ్ ఉంటేనే పెళ్ళి, లేదంటే ఇల్లు కొనుక్కోవడం, ఏది ఏదైనా జరుగుతుంది. ఎండ్ ఆఫ్ the point ఏంటంటే సెటిల్ అవ్వాలి అనేది ప్రతి ఒక్కరి పాయింట్. కానీ దీనికి సంబంధించి IT job అనేది ఇప్పుడు కాన్ఫిడెన్స్ ఇవ్వట్లేదు ఎవరికి. మరి ఐటీలో ఉన్న వాళ్ళు వేరే గవర్నమెంట్ జాబ్స్ కానీ ఇంకేదైనా క్రాక్ చేయడం ఈజీయేనా? దానికి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
యాక్చువల్ చెప్పాలంటే ఏ పర్సన్ అయినా గ్రాడ్యుయేట్ అయ్యి థర్టీ ఇయర్స్ లోపల, అంటే తన ఏజ్ లిమిట్ లోపల ఉన్న వాళ్ళు ఒక్క ఎయిట్ మంత్స్ తనకి తను ఇచ్చుకోగలిగితే డెఫినెట్గా ఎగ్జామ్ క్రాక్ చేయడం అనేది పాసిబులే. వాళ్ళు వర్క్ చేస్తుండనివ్వండి, వర్క్ చేయకుండా, లేదంటే బీటెక్ ఫోర్త్ ఇయర్ చదువుతుండే థర్డ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కానీ, ఎందుకంటే we have live examples of all the people. ఈ మధ్యకాలంలో ఇంకా చూస్తే డిగ్రీ వాళ్ళు బీటెక్ వాళ్ళకన్నా కొంచెం ముందు అడ్వాన్స్ అయ్యారని చెప్పొచ్చు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి వాళ్ళు గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టారు. ఎందుకంటే బీటెక్ వాళ్ళకన్నా ఒక డౌట్ ఉంటుంది, నేను IT వైపు వెళ్ళొచ్చేమో, అది కుదరకపోతే ఇటు గవర్నమెంట్ ఎగ్జామ్స్కి వెళ్దామేమో అని. డిగ్రీ వాళ్ళకి ఒకటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ట్రై చేశాక తర్వాత వేరేదని.
అవును,
ఓకే, ఒకప్పుడు థర్డ్ ఇయర్లో వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు మా LACE Academy లో ఉన్న నాకు సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే majority of students were coming are from first year.
Simple goal, డైరెక్ట్గా job.
Third year degree final ఇయర్కి వచ్చేసరికి నేను గవర్నమెంట్ జాబ్ తెచ్చేసుకుని ఉంటాను సార్, ఇక్కడ డిగ్రీ తీసుకుంటాను, అక్కడ జాబ్లో జాయిన్ అయిపోతాను. So actually they are thinking advance.
Nice.
మరి ఇలాంటప్పుడు బీటెక్ లాంటి అడ్వాన్స్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా why can they have an alternate thing?
There is a study sir, మన ముఖ్యంగా ఏపీ అండ్ తెలంగాణలో అంట బీటెక్ చేసిన వాళ్ళకంటే డిగ్రీ చేసిన వాళ్ళు ఈజీగా సెటిల్ అవుతున్నారు త్వరగా, some because their goal is simple.
అవును, Simple కాంప్లెక్స్.
But బీటెక్లో ఏమైంది, కాంప్లెక్సిటీ అయిపోతుంది.
ఎందుకంటే చాయిసెస్ ఎక్కువ ఉన్నాయి. ఏ ఆప్షన్ వాళ్ళకి వర్త్ అవుతుందో వాళ్ళకి తెలియట్లేదు.
హ్మ్.
ఇప్పుడు IT అంటున్నారు మీరు, మళ్ళీ ఐటీలోకి వెళ్ళంగానే ఊరుకుంటాడు వాడు? డేటా సైన్సా, ఏఐయా, మెషిన్ లెర్నింగా, నార్మల్ సిఎస్సి వైపు వెళ్ళాలా అంటే అందరు తిరిగి తిరిగి వచ్చి ninety percent of people may work on Excel డెవలప్మెంట్ అని చెప్పి.
అవును.
అంటే చెప్పకూడదు కానీ many of my students are also working on Excel sheets every day.
Okay.
So they may not be satisfied also.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరూ ఐటీలో జాయిన్ అయ్యే కూడా టూ ఇయర్స్ తర్వాత they may not have that satisfaction.
హ్మ్.
Plus core branches ఉన్నాయి, మెకానికల్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, వాళ్ళని కూడా ఐటీలోకి తీసుకెళ్తారు. ఎందుకంటే అక్కడే ప్లేస్మెంట్స్ ఉన్నాయి కాబట్టి కాలేజీ వాళ్ళ బాధ్యత అక్కడ అయిపోతుంది. కానీ ఇక్కడ చేరిన పిల్లవాడు ఆల్టర్నేట్ చూసుకోకపోతే ఏమవుద్దంటే ఒక twenty six twenty seven years వచ్చేసరికి he get vexed. లేదు టైం బాలేక రెసెషన్ వస్తే వాళ్ళు బయటకు వచ్చేసారు, మళ్ళీ ఐటీలోనే అప్గ్రేడ్ అవ్వాలా లేదంటే గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవ్వాలని అప్పుడు ఆలోచిస్తున్నారు. కానీ why can't a person have plan B?
హ్మ్.
మీరు IT plan A అనుకున్నారు, ప్లాన్ బి కూడా అనుకొని డైలీ ఒక one and half two hours మీకోసం మీరు కష్టపడి IT job చేస్తున్నా, లేదు బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉండి ప్రాజెక్ట్ చేస్తున్నా, ఒక్క ఎనిమిది నెలలు మీకోసం మీరు కష్టపడితే ఒక ఆల్టర్నేట్ రెడీ అయిందనుకోండి which is stable, then obviously that is a worthy thing కదా. సో ఇదే మేము మామూలుగా బీటెక్ ఫైనల్ ఇయర్ ఉన్నా బీటెక్ పాస్అవుట్ అయిపోయి IT కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి, ఐటీలో ఉంటూ రెసెషన్ వల్ల జాబ్ పోతుందేమో భయపడుతున్న వాళ్ళకి మేము అదే చెప్తూ ఉంటాం. వాళ్ళు చేయాల్సిందల్లా రోజుకి గంటన్నర పక్కన తీయడం అండి.
హ్మ్.
Daily one and half hour అనేది మోడీ గారు కూడా అవసరమైతే తీసుకుంటారు, అంత బిజీగా ఉండి కూడా.
అయితే ఈళ్ళకి ఇక్కడ మెయిన్ అడ్డంకు వాళ్ళ పేరెంట్సే అవుతా ఉన్నారు. ఎందుకంటే బీటెక్ చదివించాం, ఇన్ని లక్షలు పోసి చదివించాం, ఇప్పుడు ఈ గవర్నమెంట్ జాబ్‌కెళ్తావా అని కొంతమంది. ఆహ్, ఇంకో పక్కన ఆహ్, ఆన్ సైట్ ఎళ్లి అమెరికాలో జాబ్ చేసుకుంటున్న వాళ్ళు బోలెడు మంది ఉన్నారని చెప్పేసి ఏ end of the day parents నుంచి సరైన అర్థం చేసుకునే విధానం లేకపోవడం.
కరెక్ట్ కరెక్ట్
అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో మళ్ళీ రిజర్వేషన్ సిస్టమ్ వల్ల అంటే ఓ ఓ కేటగిరీ ఎవరైతే ఉన్నారో, జనరల్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో మనం ఈజీగా కొట్టలేమురా జాబ్ అని చెప్పి డిఫేమ్ చేయ అంటే కొంచెం డిమోటివేట్ చేయడం.
డిమోటివేట్ అవుతుంది.
సో మరి దీన్ని ఎలా స్టూడెంట్స్ గాని, పేరెంట్స్ గాని చూడాలంటారు?
ఈ విషయంలో నేను ఒక అదృష్టం చెప్తాను. ఈ జనరేషన్ ఇప్పుడు ఇప్పుడున్న పిల్లలకి ఒక కన్ఫ్యూజన్ పోయింది. యూఎస్కి వెళ్ళి ఆన్సైట్లో చేద్దాం అనే కన్ఫ్యూజన్ తగ్గించేశాడు, thanks to Trump.
హ్మ్. <chuckles> వద్దు రావద్దు.
Okay, at least at least ఉన్న చాయిస్లో ఒక చాయిస్ తగ్గింది. ఎందుకంటే ఎక్కువ చాయిస్ ఉంటే ఏమవుతుందంటే కన్ఫ్యూజన్ వస్తుంది, క్లారిటీ కన్నా కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుంది.
అవునవును.
That is a psychological study also.
ఆ!
So ఇప్పుడు చాలామంది యూఎస్కి వెళ్ళి చేద్దాం ఇప్పుడు వద్దు, నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ అనుకున్నారు. ఓకే, IT వైపు వెళ్దాం అనుకున్నారు. బట్ ఐటీలో ఉన్న ప్లేస్మెంట్స్ వాళ్ళ ప్లేస్మెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఓపెన్గా మాట్లాడమనండి పేరెంట్స్నే. పిల్లోడంటే ఏదో కవర్ చేసుకోవడానికి చెప్తున్నాడు అనుకోని, కాబట్టి పేరెంట్స్ కూడా అనుకుంటారు ఓకే ఐటీలో ఛాన్సెస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి కాబట్టి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడి నుంచి రావాలి.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఉంటే ఫర్దర్ స్టడీస్. ఫర్దర్ స్టడీస్కి ఇక్కడ గేట్ రాసి ఎంటెక్ ఐఐటీకి వెళ్ళాలో చాలా తక్కువ మంది ఉంటారు.
హ్మ్.
నార్మల్ ఎంటెక్ చేసినా అంత పెద్ద వర్త్ ఉండదు కాబట్టి బేసిక్గా they may not go forward.
హ్మ్.
ఎంబీఏకి వెళ్ళాలి. ఎంబీఏ అందరూ it's not cup of everybody basically, right? So ఎందుకంటే ఎంబీఏ చేయాలంటే మంచి క్యాట్ లాంటి ఎగ్జామ్ రాసి వెళ్తే మంచి ఇన్స్టిట్యూట్లో పడితే బాగుంటుంది. ఊరికే ఏదో చేయాలి కాబట్టి రెండేళ్ళు ఎంబీఏ చేసినట్టు కాదు. సో ఇంకా ఉన్న ఆప్షన్ ఏంటి మనకి? GovernmentJobs. So ఈ మధ్య పేరెంట్స్ కూడా గవర్నమెంట్ జాబ్స్ మీద పుష్ చేస్తున్నారు, అంటే those who know about them.
హ్మ్.
Okay, so ఇప్పుడు మీ దగ్గర ఇక్కడికి వచ్చాక ఇక్కడ మెయిన్ అడ్డంకి ఏంటంటే నేను ఓపెన్ కేటగిరీ కదా, లేదు నేను సెకండ్ కేటగిరీ కదా, అంటే in terms of reservation లో లోయెస్ట్ నుంచి సెకండ్ కదా, మరి నా జాబ్స్ నాకు వస్తాయా?
నా మాకు అదృష్టమో దురదృష్టమో ఏదో తెలియదు కానీ లాస్ట్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి మా LACE Academy లో ఉన్న బ్యాచెస్ అన్నింటిలో ninety percent plus people open category పిల్లలే.
ఓకే.
నేను ఇంతకుముందు మీతో చెప్పిన eighty five ninety percent success rate సాధించిన వాళ్ళందరూ ఎక్కువ మంది open category or O B C, which is very nearly equal.
హ్మ్.
వాళ్ళకి పెద్ద తేడా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేనేమంటానంటే ఇప్పుడు మీరున్నారు, మీరు ఒక ఎగ్జామ్ రాయాలనుకున్నారు, వంద పొజిషన్స్ ఓపెన్ చేశాడు, వందలో మీకు నలభై ఎనిమిది పొజిషన్స్ ఇచ్చాడు.
హ్మ్.
ఓకే, మీకు నలభై ఎనిమిది పొజిషన్స్ ఉన్నాయి. సో మీరు ఎన్ని పొజిషన్స్ కోసం పోరాడాలి?
నలభై ఎనిమిది కోసం.
మీరు మిగతా యాభై రెండు గురించి మీకు ఎందుకు?
హ్మ్.
మీరు ఐఆర్సిటీసీ వెబ్సైట్ ఓపెన్ చేశారు, రైల్వే టికెట్, మీ ఇంట్లో ఆరు మంది వెళ్ళాలి.
హ్మ్.
మీ రిజర్వేషన్ ఆరు బర్తులు దొరకాలని చూస్తారా? మీతో పాటు పోరాడుతున్న ఆరు లక్షల మంది గురించి ఆలోచిస్తారా?
ఆరు బర్తులు.
మీ ఆరు బెర్తులు దొరికితే మీరు వెళ్ళిపోవచ్చు కదా. మీ కాకుండా మిగతా బర్తులన్నీ ఖాళీగా ఉండాలని మీరు కోరుకుంటారా?
లేదు.
నేను అదే అంట, మీ బెర్త్ మీకు దొరికిందా లేదా, దానికోసం నువ్వు ఎంత కష్టపడాలి, దానికి మేము గైడ్ చేస్తాం.
హ్మ్.
సార్ మరి అతను కూడా వచ్చేస్తాడు, రాని అండి, ట్రైన్లో అతను ఉంటాడు, వేరే వాళ్ళు ఉంటారు, వెండర్లు ఉంటారు, అందరు ఎక్కుతారు, డ్రైవర్ ఉంటాడు, మీ ట్రైన్ మీ బర్త్ మీకు ఉందా లేదా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫిక్స్ అయ్యారనుకుంటే వేరే కోచింగ్ సెంటర్స్‌కి లేస్‌కి డిఫరెన్స్ ఏంటి?
ఇప్పుడు వేరే కోచింగ్ సెంటర్లో ఎందుకు చాలామంది గవర్నమెంట్ ఎగ్జామ్స్ అంటే భయపడుతున్నారని ఒక రెండు మూడు పాయింట్లు చెప్తాను. ఒకటి, గవర్నమెంట్ జాబ్ క్రాక్ చేయాలంటే రోజుకి ఆరేడు గంటలు మినిమం చదవాలి అంటారు.
హ్మ్.
కొందరు ఆరేడు గంటలు పడుకొని పంతొమ్మిది గంటలు చదవాలని వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఓకే. రెండు, కనీసం మీకు త్రీ ఇయర్స్ టైం పడుతుంది అంటారు. ఇవన్నీ కూడా ఎందుకు ఇప్పుడు రాజమౌళి సినిమాలోకి వెళ్ళాలంటే హీరో ఎందుకు ఎక్కువ ఆలోచిస్తాడు?
Long time.
Long time, అది ఎప్పుడు వస్తుందో తెలియదు, బ్యాక్ మళ్ళీ ఐదేళ్ళు అవ్వచ్చు, ఆరేళ్ళు అవ్వచ్చు. కానీ ఎందుకు వెళ్తాడు? కంపల్సరీ రిజల్ట్ వస్తుంది కాబట్టి.
రిజల్ట్ అండ్
కానీ మధ్యలో మాత్రం అతను ఏం లాస్ అవ్వచ్చు తర్వాత పదేళ్ళ కానీ తెలియదు.
అవును.
కానీ అట్లీస్ట్ అక్కడ సక్సెస్ అవుతుందని తెలుసు కూడా వెళ్తున్నారు.
ఆ గ్యారంటీ ఉంటుంది.
ఇక్కడ మనం త్రీ ఇయర్స్ కూర్చుంటాను నేను, గ్యారంటీగా మీరు నాకు జాబ్ క్రాక్ చేపిస్తారంటే ఎవరు చెప్పలేరు, నేనే కాదు.
హ్మ్.
కాబట్టి అలాంటి దానికోసం మూడేళ్ళు వెయిట్ చేయకూడదు పిల్లవాడిని. ప్లస్ ఆ త్రీ ఇయర్స్ కూడా రోజుకి ఐదారు గంటలు ఐదారు గంటలు చదివేంత మోటివేషన్ మీకు ఉంటుందా?
హ్మ్.
నిజంగా ఐదారు గంటలు ఐదారు గంటలు రోజు మీరు చదివి ఒక నెల రోజులు చదివాక మీ బ్రెయిన్ పనిచేయడం కంటిన్యూ అవుద్ది, అవ్వదు. మూడవది, ఒకే క్లాస్కి వెళ్ళాక మీకు మూడు వందల మంది నాలుగు వందల మంది కూర్చోబెడతారు. ఈరోజు ఒక ఆయన వచ్చారు, క్లాస్ చెప్పారు, దాని కంటిన్యూషన్ కాన్సెప్ట్ ఇంకొకసారి వచ్చి ఇంకో క్లాస్ చెప్పాడు, దాని కంటిన్యూషన్ ఇద్దరు సంబంధం లేని ఒక ఆయనకి వచ్చి క్లాస్ చెప్పి వెళ్ళారు. ఇలా ఈ ముగ్గురి మెథడాలజీ ఆఫ్ టీచింగ్ వేరే ఉంటే వీళ్ళకి అసలు ఎక్కదు బేసిక్గా. ఈ ఈ ఫ్యాక్టర్స్లో ఏ ఒక్క ఫ్యాక్టర్ ఉన్నా స్టూడెంట్ కంపల్సరీ డిమోటివేషన్ వస్తుంది. సో అందుకే వీటన్నిటి అంటే I worked with more than twenty thirty institutes as consultant faculty, ఎప్పుడు టూ థౌజండ్ సిక్స్ నుంచి చెప్తున్నాను. సో ఇరవై ఏళ్ళలో మేము చూసింది ఏంటి అంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. So first we removed that multiple classes. రోజుకి ఎనిమిది గంటలు క్లాసెస్ చెప్పడం అనేది ఎప్పుడు చేయకూడదండి.
హ్మ్.
ఓకే, ఎందుకంటే మనకు ఉండేది మూడు సబ్జెక్టులు అండి బ్యాంకింగ్లో. నిజంగా మీరు కూడా ఓపిక కూర్చోబెడితే రోజు గంటన్నర టైం ఇస్తే నాకు థర్టీ డేస్లో సిలబస్ అయిపోద్దండి.
ఓకే.
కరెక్ట్ కొడితే థర్టీ డేస్లో సిలబస్ అయిపోతుంది. సిలబస్ అయిపోకూడడం పెద్ద కానీ కాదు, కానీ ఆ సిలబస్ మీకు ఎక్కిందా లేదా, ఎందుకంటే దాన్ని ప్రాక్టికల్గా ఎగ్జామ్లో అప్లై చేయగలుగుతున్నా లేదా, మీరు టైం మేనేజ్మెంట్ వచ్చిందా లేదా, దానికోసం కూర్చోబెట్టి గంటల తరబడి చేయాల్సిన అవసరం.
హ్మ్. సబ్ సబ్జెక్ట్ నేర్చుకోవడం.
ఇదే సంగీత సాధన కాదు ఇది.
<chuckles>
సంగీత సాధనలో కూడా మీకు ఎన్ని స్వరాలు నేర్పిస్తారండి?
సప్తస్వరాలు.
ఏడే నేర్పిస్తారు. అంతేగాని ఏడు సముద్రాల నాలెడ్జ్ తెచ్చి మీ మీద వేయరు. ఆ ఏడు స్వరాలు ప్రాపర్గా వచ్చేసాయి అనుకో, మీకు సాధన కూడా అవసరం లేదు.
హ్మ్.
రోజు ఆ సారీ అనుకుంటే చాలు. యాప్టిట్యూడ్లో కూడా ముక్కలు చేస్తే మొత్తం కలిపి ఇరవై ఐదు టాపిక్లు ఉంటాయండి.
హ్మ్.
ట్వంటీ ఫైవ్ టాపిక్స్ ప్రాపర్గా పిల్లోడు బ్రెయిన్లోకి ఎక్కేసాయంటే ఆ పిల్లోడు ఎప్పుడు కావాలంటే అప్పుడు నిద్రలో కూడా ఆన్సర్ చేస్తాడు.
ఇంకొక డౌట్, ఇప్పుడు జనరల్గా అంటే ఇది చాలామంది కొంచెం డెప్త్కి వెళ్ళి అంటూ ఉంటారు ఈ మాట, లే అంటే ఏ అకాడమీ అయినా సరే చెప్పే టీ ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో నిజంగా వాళ్ళు అంత టాలెంట్ అయితే వాళ్ళే జాబ్స్ కొట్టాలి కదా, వాళ్ళు ఎందుకు ఇక్కడ నేర్పిస్తున్నారు అంటున్నారు.
అవును. కొట్టాలి. నేననే మాట అది. పిల్లలు అనేది ఏంటి, నేను కంపల్సరీగా అనే మాట అది.
సో మరి మీ మరి మీ విషయం మీ విష- మీ విషయంలో అది ఎలా వస్తుంది?
ఆ, నేను కొట్టాను కాబట్టి నేను ఆ మాట చెప్తాను.
Okay okay
So when I was in B Tech itself I cracked B H E L. So that was my first job.
okay okay.
అంటే నాకు టీచింగ్లోకి వెళ్ళాలనుకొని, కానీ I- నాకు ఇప్పటికి కూడా నన్ను ఎలో చేసే గవర్నమెంట్ ఇప్పుడు ఎలో చేయట్లేదు.
హ్మ్.
కానీ ఎందుకంటే ఆధార్ కార్డ్ లింకింగ్ పెట్టారు, లేదా అప్లికేషన్ నా ఏజ్ తప్పు రాసి ఎగ్జామ్ రాసుకున్నాను పోయి, అంటే జస్ట్ ఫర్ ఎక్స్పోజర్.
హ్మ్. ఓకే. అంటే ఓకే.
ఇప్పుడు రేపు పొద్దున నేను ట్వంటీ ట్వంటీ సిక్స్లో వచ్చిన ఎస్ఎస్సి సీజీఎల్ ఎగ్జామ్ రాస్తే ఎగ్జామినర్ ఏం ట్రై టెస్ట్ చేయాలని ట్రై చేస్తున్నాడు అని స్టూడెంట్ నాకు అర్థమవుతే, నెక్స్ట్ ఇయర్ మా పిల్లలకి బాబు ఈ మా ఈ మోడ్లో ఎగ్జామ్ ట్రై చేస్తున్నాడు, సో వాడికి నువ్వు ఈ మోడ్లో కనుక కరెక్ట్ సమాధానం ఇవ్వగలిగితే ఇద్దరు మ్యాచ్ అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఎగ్జామినర్ ఎక్స్పెక్టేషన్ స్టూడెంట్ వచ్చినప్పుడు ఏమవుద్ది, పాస్ అవుతాడు.
ఆటోమేటిక్‌గా.
So that is what I used to do last year వరకు I use to do.
హ్మ్.
కానీ తర్వాత తర్వాత లాస్ట్ ఇయర్ నుంచి ఆధార్ కార్డ్ లింకింగ్ పెట్టాడు. నేను అప్లికేషన్లో wrong day date of birth పెట్టి ప్రిలిమ్స్ మెయిన్స్ రాసి వదిలేద్దాం అనుకున్నా కూడా ఆధార్ కార్డ్ లింకింగ్ వల్ల ఆటోమేటిక్గా డేట్ ఏజ్ అప్డేట్ అయిపోద్ది.
సో, అదర్ దాన్ టీచింగ్ అనేది ఇష్టం లేకపోతే మీ you already cracked lot of jobs.
More than thirty more than thirty మా స్టూడెంట్సే మోర్ దెన్ ఎయిట్ జాబ్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు.
More than thirty jobs. మీకు డౌట్ ఉంటే సార్‌తో డైరెక్ట్‌గా మీట్ అయ్యి మీరు ఆహ్, చూడొచ్చని.
ఎందుకు ఒక వచ్చేటప్పుడు ఒక పేపర్ తెమ్మనండి, ఆ పిల్లోడికి చాలా దొరుకుతాయి.
<chuckles>
ఎస్ఎస్సి సీజీఎల్ నైన్టీన్ నైంటీస్ నుంచి కూడా పేపర్స్ ఉంటాయి.
ఓకే.
వచ్చినప్పుడు S S C portal dot in website కూడా చెప్తాను నేను.
హ్మ్.
అతనికి నచ్చిన నాలుగు రకాల, ఒక క్వాంట్ ఎక్కడదో, ఒక రీజనింగ్ ఎక్కడదో, ఒక ఇంగ్లీష్ ఎక్కడదో మోడల్ ప్రింట్అవుట్ తెచ్చిస్తే నాతో ఒక నాకు వన్ మినిట్ వన్ అవర్ కూడా అవసరం లేదు, ఒక నలభై నిమిషాలు కూర్చుంటే అరవై క్వశ్చన్ ఆన్సర్ చేసి ఆ పిల్లోడికి ఇస్తాను.
హ్మ్. <chuckles> I think ఈ ఆన్సర్ నేను ఎప్పుడు వింటానని అయితే అనుకోలేదు. ఎందుకంటే నేర్పించే వాళ్ళు ఎప్పుడు నిజంగా గొప్ప వాళ్ళు అయితే వాళ్ళే ఆ పొజిషన్‌లో ఉంటారు కదా అనుకునేవాడిని. బట్ హ్మ్.
నేను ఛాలెంజ్ చేశానండి చాలామంది. I challenged in public YouTube in Covid time. I called out all the institutes.
హ్మ్.
మీ దగ్గర చదువు చెప్పే వాళ్ళందరూ రమ్మనండి, ఒక చోట కూర్చోబెడదాం.
హ్మ్.
ఎవరో ఒక తెలియని పిల్లోని పిలిచి ఒక వెబ్సైట్లో ఎప్పుడో ఎవరికి తెలియని ఒక బ్యాంక్ పేపర్ తీసి ఆన్ చేయమందాం, ఆన్ The spot ఎవరు క్రాక్ చేస్తారో చూద్దాం.
హ్మ్. హ్మ్. All faculty.
No no one responded.
హ్మ్. <chuckles> So, అక్కడ అర్థమవుతుంది మీ క్యాపబిలిటీ అనేది డెఫినెట్‌లీ. బట్ ఆహ్, ముఖ్యంగా స్టూడెంట్స్ అనేవాళ్ళు మౌల్డ్ చేయడానికి LACE Academy ఆహ్, రెగ్యులర్ పద్ధతులు కాకుండా ఆహ్, ఒక వర్డ్‌లో చెప్పాలంటే ఎలాంటి పద్ధతులు అవలంబిస్తుంది?
ఇందాక అనుకున్నట్టు proper focused one and half two hours of concentrated training.
హ్మ్.
Then same faculty ఎవరైతే టీచ్ చేశారో వాళ్ళే మీకు డౌట్స్ క్లారిఫికేషన్ గైడ్ చేయడం, ఏది ఏ రోజు ఎప్పుడు ఎంతవరకు ప్రాక్టీస్, ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే ఇది వద్దమ్మా అని కూడా చెప్పడం.
హ్మ్.
Only twenty five members maximum, ఒక రోజు యాభై మంది, అంటే మల్టిపుల్ బ్యాచెస్లో యాభై మందిని మించి మేము డీల్ చేయకపోవడం.
టీచింగ్.
So that individual focus and each and every student యొక్క బ్యాక్ స్టోరీ తెలియడం.
ఓకే.
అంటే మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్, స్వాట్ అనాలిసిస్ అని ఉంటుంది, strength, weakness, opportunity and threat అని. ఒక స్టూడెంట్ స్ట్రెంత్ ఏంటి, వీక్నెస్ ఏంటో తెలిసి ఆ స్టూడెంట్కి ఏ ఎగ్జామ్ అయితే కంపల్సరీగా తొందరగా క్రాక్ అవుద్దో అటువైపు ట్రావెల్ చేయించడం. ఫిఫ్త్, ఒక జాబ్ వచ్చేసింది కదా అని సాటిస్ఫై అవుతున్న స్టూడెంట్ని మేమే పుష్ చేసి ఇంకొంచెం బెటర్ జాబ్ నువ్వు క్రాక్ చేయగలుగుతావమ్మా అని చెప్పి దానికి కూడా సపోర్ట్ ఇవ్వడం.
వండర్‌ఫుల్.
ఈ ఐదు కూడా ఇండియాలో ఏ ఇన్స్టిట్యూట్ కూడా చేయట్లేదు.
సో వన్ స్టాప్ సొల్యూషన్ అనే మాట వాడాలనిపించింది నాకు ఎందుకో. బ్యాంక్ జాబ్స్ అయి ఉండొచ్చు, గవర్నమెంట్ జాబ్స్ అయి ఉండొచ్చు. మీరు బీటెక్లో ఉన్న, ఆల్రెడీ బీటెక్ అయిపోయి జాబ్ చేస్తున్న, ఒక సేఫ్ అండ్ సెక్యూర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్న ఎవరైనా సరే క్లియర్గా ఒకసారి LACE Academy ని మీరు వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. డిస్ప్లే అవుతున్న నెంబర్స్ ఆల్రెడీ ఇక్కడ, వాళ్ళ టీంతో మాట్లాడండి. ఎందుకంటే ఎవరైతే ఈ జాబ్స్ క్రాక్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ అయి ఉండొచ్చు అండ్ ఒక కొత్త అనాలిసిస్ ఆ టైప్ మోడ్లో వెళ్ళడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆల్రెడీ ఒక వంద మంది ఒకే దారిలో పరిగెడుతున్నప్పుడు ఆ దారి వర్కౌట్ అవ్వట్లేదు అన్నప్పుడు definitely we need to change the route అన్నట్టు. సో దీనికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే నరసింహ గారు మీకు సాల్వ్ చేస్తారు. తప్పకుండా డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఏ ఎపిసోడ్ సంబంధించి, ఎలాంటి డౌట్స్ అయినా గవర్నమెంట్ జాబ్స్, బ్యాంక్ జాబ్స్ సంబంధించి కామెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేయండి. And thank you so much for the information.
Thank you అండి.